వెలమ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో బతుకమ్మ మరియు దాండియా ఉత్సవం హన్మకొండలోని హంటర్ రోడ్ అభిరామ్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షులు డాక్టర్ నడిపెల్లి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో సంఘం ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కోశాధికారి సిద్దూరి స్వామిరావుతో పాటు సంఘం సభ్యులు, వెలమ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొని పాటలు పాడుతూ, దాండియా ఆడుతూ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.
బతుకమ్మ ద్వారా మన వెలమ బంధువుల మధ్య మరింత ఐక్యతను పెంచడం కొరకు, పరిచయాలను పెంచడం కొరకు ఇది దోహదపడుతుందిగా భావించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది 30 సంవత్సరాల చరిత్రలో మన వెలమ బంధువుల ద్వారా ఇది మొదటిసారి నిర్వహించుకుంటున్నాం. చాలా మంది ఇందులో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి మొదట రేపు అనుకున్నాం, కానీ ఎల్లుండే సద్దుల బతుకమ్మ ఉంది కాబట్టి దాన్ని ప్రీపోన్ చేసి ఈరోజు నిర్వహిస్తున్నాం. అట్లాగే 2వ తారీఖు దసరా రోజు మన సంఘం ఆధ్వర్యంలో సభ్యులందరికీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ చేయబోతున్నాం. అట్లాగే వెల్మ మ్యాట్రిమనీ కూడా ఆ రోజు శుభదినం కాబట్టి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా జూలై 27వ తారీఖు నాడు వాస్తవానికి పెద్ద ఎత్తున రైతు సదస్సు నిర్వహించుకునే ప్రయత్నం చేశాము. కానీ అది నెక్స్ట్ మంత్ అక్టోబర్ 18కి పోస్ట్పోన్ కావడం జరిగింది. ఆ రోజు మరి పెద్ద ఎత్తున రైతులకు అవగాహన సదస్సు నిర్వహిస్తామని, ఆ రోజు మన వెల్మ బిడ్డ, రైతు బిడ్డ అయినటువంటి ఆర్ నారాయణమూర్తి సినిమా డైరెక్టర్ గారిని మనం చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాం. వాస్తవానికి అతను ఒక 2-3 రోజులలో కన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు, వారు రాబోతున్నారు. అట్లాగే మిగతా పెద్దలందరి సమక్షంలో కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇక అక్టోబర్ 5 అనేది.